మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, సుమన్ టీవీ వార్తా విశేషాలకు స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు. పాఠశాల విద్యార్థుల వీడియోలను సోషల్ మీడియాలో విచక్షణ రహితంగా పోస్టులు చేయడంపై పేరెంట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తల్లిదండ్రులను, విద్యా సంస్థలను తీవ్రంగా హెచ్చరించింది. ప్రచారం కోసం పోస్ట్ చేస్తున్న ఈ వీడియోలు పిల్లల ఆన్లైన్ భద్రత మరియు వ్యక్తిగత జీవితాన్ని తీవ్రమైన ముప్పుగా మారాయని అసోసియేషన్ ఆందోళన వ్యక్తం చేసింది. పాఠశాలలు పోస్ట్ చేస్తున్న వీడియో క్లిప్లోని అంశాలు తెలియకుండానే పిల్లలకు సంబంధించిన అత్యంత కీలక వ్యక్తిగత సమాచారాన్ని లీక్ చేస్తున్నాయి. తరగతి గది లేదా పాఠశాల ఈవెంట్ల వీడియోలలో పిల్లల ఐడి కార్డులు, యూనిఫామ్ బ్యాడ్జీలు, నేమ్ ట్యాగ్లు లేదా నోట్బుక్లోని చిరునామాలు మరియు రక్తవర్గం వంటి సున్నితమైన సమాచారం స్పష్టంగా కనిపిస్తుంది. సైబర్ నిపుణుల అభిప్రాయం మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్న ఈ వీడియోలలోని లొకేషన్ ట్యాగింగ్ ద్వారా సేకరించిన సమాచారం అపరిచితులకు పిల్లలను ట్రాక్ చేయడానికి, వారి కదలికలను తెలుసుకోవడానికి దారితీస్తుంది. శిథిలావస్థకు చేరిన గోడ పగుళ్లు, పైకప్పులు ఊడిపోవడం, జంతువుల సంచారంతో గుంటూరు జిల్లా సహకార శాఖ కార్యాలయం భయానక వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఈ భవనం అడుగడుగునా కూలిపోయే స్థితిలో ఉంది. మొదటి అంతస్తులో పెచ్చులూడిపోయిన స్లాబ్ ప్రాణాలను తీసే ప్రమాదంగా ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిరోజు ఉద్యోగులు ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని విధులు నిర్వహించుకోవాల్సిన దుస్థితి నెలకొంది అని ఈ సమస్యను తక్షణమే పరిష్కరించాలని ప్రజలు కోరుతున్నారు. గుంటూరు జిల్లాలోని పత్తి రైతులు మద్దతు ధర కోసం పోరాడుతూ నిరసనలో కూరుకుపోయారు. ప్రభుత్వం పొడవు గింజ పత్తికి క్వింటాకు 7,710 రూపాయలు మరియు మధ్యస్థ గింజ పత్తికి 8,110 రూపాయల మద్దతు ధర ప్రకటించినప్పటికీ తేమ, నాణ్యత, విధి విధాన లోపాల కారణంగా చాలా మంది రైతులు ఆ ధర లభించడం లేదని, ఈ నేపథ్యంలో దళారులకు క్వింటాకు కేవలం 5,000 నుండి 6,000 మధ్యనే అమ్ముకోవాల్సి వస్తుందని పలువురు రైతులు వాపోయారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత పశ్చిమ ప్రాంతం అభివృద్ధిపై దృష్టి సారించామని ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ అన్నారు. శారదా కాలనీ, శ్రీనగర్ ప్రాంతాలలో 67 లక్షల రూపాయల అంచనా వ్యయంతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు నజీర్ బుధవారం శంకుస్థాపన చేశారు. శారదా కాలనీలోని ప్రతి ఇంటికి సురక్షితమైన నీటిని అందించడానికి కనెక్షన్లు ఇస్తున్నామని, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇళ్ల పట్టాలు ఇస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. మిఠాయి దుకాణంలా ఇన్స్టాగ్రామ్ పిల్లల భద్రతపై పేరెంట్స్ అసోసియేషన్ హెచ్చరిక. Machine learning engineering Rahul Roy హెచ్చరికల ప్రకారం 2025 నాటికి మెరుగైన ఏఐ మోడల్స్ కేవలం ముఖ లక్షణాల ద్వారా డీప్ ఫేకింగ్లను సృష్టించగలవు. ఈ ముప్పును అర్థం చేసుకోవాలని కోరిన parents association of Andhra Pradesh Telegram వంటి ప్లాట్ఫాముల్లోనూ పైడోఫైల్స్ ఇన్స్టాగ్రామ్ లోను మిఠాయి దుకాణంతో పోల్చడాన్ని ఉదాహరించింది. తల్లిదండ్రులు తమ పిల్లల వీడియోలను ఆన్లైన్లో పోస్ట్ చేయకుండా నిరాకరించే హక్కు ఉందని అసోసియేషన్ నొక్కి చెప్పింది. అంతర్గత ప్రయోజనాల కోసం తీసిన చిత్రాలను సోషల్ మీడియాలో తిరిగి ఉపయోగించుకోకుండా లిఖితపూర్వకంగా హామీ తీసుకోవాలని సూచించింది. పాఠశాలలు ఇచ్చే సాధారణ సమ్మతి పత్రాలు సరిపోవని, సమాచారంతో కూడిన ఎంపిక తప్పనిసరి అని పేర్కొంది. జనసేన జిల్లా అధ్యక్షుడు గాదా వెంకటేశ్వరరావు గుంటూరు తూర్పు నియోజకవర్గంలో పర్యటించారు. వర్షపు నీరు నిలవడం, కాలువల్లో పూడికలు తీయకపోవడం వంటి సమస్యలను ప్రజలు ఆయన దృష్టికి తీసుకొని వచ్చారు. అధికారులతో మాట్లాడి కొద్ది రోజుల్లోనే సమస్యలను పరిష్కరిస్తామని గాదే వెంకటేశ్వరరావు హామీ ఇచ్చారు. గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో ముఖ్యమైన గాంధీ పార్క్ నిర్వహణ మెరుగ్గా ఉండాలని, పార్క్లో స్కేటింగ్ రింగ్, టాయ్ ట్రైన్ వినియోగంలోకి తీసుకురావాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు అధికారులను ఆదేశించారు. బుధవారం కమిషనర్ గాంధీ పార్క్ ని స్తంభాల గరువుని, తారక రామారావు నగర్, సుగాలి కాలనీ తదితర ప్రాంతాలలో అభివృద్ధి, పారిశుద్ధ్య పనులను పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ గాంధీ పార్క్ నిర్వహణ మెరుగ్గా ఉండేలా చూడాలని, మొక్కల ట్రిమ్మింగ్, లాన్ కటింగ్ ఎప్పటికప్పుడు జరగాలన్నారు. మొక్కలకు నీరు సక్రమంగా అందించాలన్నారు. పార్కుల్లో మరమ్మతులకు గురైన స్కేటింగ్ రింగ్ ని, టాయ్ ట్రైన్ ని వినియోగంలోకి తీసుకురావడానికి చర్యలు తీసుకోవాలన్నారు. చిన్నారులను అలరించేలా చేపల ఎక్వేరియం ఏర్పాటు చేయాలన్నారు. అనంతరం పలు ప్రాంతాలలో అభివృద్ధి పనులను పరిశీలించి పనులు జరిగే సమయంలో ఎమ్యూనిటీ కార్యదర్శులు తప్పనిసరిగా అక్కడే ఉండాలన్నారు. ప్రతి పనిని థర్డ్ పార్టీ క్వాలిటీ కంట్రోల్ సంస్థ ధృవీకరించిన అనంతరమే తాను నేరుగా పరిశీలించి బిల్లులు చెల్లింపుకు చర్యలు తీసుకుంటానని స్పష్టం చేశారు. పారిశుద్ధ్య పనులు మైక్రో ప్యాకెట్స్ వారీగా పిన్ పాయింట్ గా జరగాలన్నారు. పర్యటనలో డిఈఈలు Ramesh Babu, Hanif, corporator P Samatha, engineering, ప్రజా ఆరోగ్య, పట్టణ ప్రణాళిక అధికారులు తదితరులు పాల్గొన్నారు. వెంకటాపాలెం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం రెండవ ప్రాకారానికి ఈ నెల 27వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయనున్నారని జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా తెలిపారు. ఈ మేరకు బుధవారం కార్యక్రమం ఏర్పాట్లను పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ తో కలిసి వెంకటేశ్వర స్వామి ఆలయం వద్ద పరిశీలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం జేఈఓ వీరభద్రయ్య కార్యక్రమ వివరాలు అందించారు. భూమి పూజకు 27వ తేదీ ఉదయం 10 నుండి 10:50 వరకు ముహూర్తం నిర్ణయించడం జరిగిందని తెలిపారు. ఆలయం రెండవ ప్రాకారానికి శంకుస్థాపన జరుగుతుందని వివరించారు. శంకుస్థాపన కార్యక్రమం అనంతరం ముఖ్యమంత్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని బహిరంగ సభ వద్దకు చేరుకుంటారని చెప్పారు. ముఖ్యమంత్రి కార్యక్రమం పక్కాగా సజావుగా జరగటకు అధికారులకు స్పష్టంగా కృషి చేయాలని ఆదేశించారు. బహిరంగ సభ వేదిక బందోబస్తు ఏర్పాటు పర్యవేక్షణలో ఎటువంటి లోపాలకు తావు లేకుండా చూడాలని అన్నారు. పోలీస్ సూపరింటెండెంట్ వకుల్ జిందాల్ మాట్లాడుతూ పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నట్టు చెప్పారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజనల్ అధికారి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. ఎన్ని కష్టాలు వచ్చినా రైతులు ఆత్మహత్యల జోలికి వెళ్లొద్దని గుంటూరు జిల్లా పత్తిపాడు ఎమ్మెల్యే బుర్లా రామాంజనేయులు అన్నారు. లాంలో జరిగిన అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు అండగా నిలిచేందుకు, సాగుని సుసంపన్నం చేసేందుకు చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని తెలిపారు. పోలవరంతో పాటు సాగునీటి ప్రాజెక్టుల పనులు వేగంగా జరుగుతున్నాయని చెప్పారు. వ్యవసాయంలో నష్టం వచ్చిందని ఆత్మహత్య చేసుకుంటే కుటుంబం పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించాలని రైతులకు విజ్ఞప్తి చేశారు. సమస్యలన్నీ అధికారుల, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ తమీం అన్సారియా, ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ అధికారులు పాల్గొన్నారు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.